ఇక ఈనాటి ఈ కార్యక్రమంలో ఇప్పుడు పుస్తక ఆవిష్కరణ జరగబోతున్నది. పుస్తకాన్ని మించిన స్నేహితుడు మరొకరుండరు కదా. తెలుగువారి భాషా వేదికగా రూపొందిన Telugu విజ్ఞాన సమితి ప్రాంగణంలో శ్రీకృష్ణదేవరాయ కళావేదికపై మహారాష్ట్ర Telugu సమాఖ్య వారితో కలిసి శ్రీ Badabagni Shankar Raju గారు రచించిన కొత్త మలుపే పుస్తక ఆవిష్కరణోత్సవాన్ని వేదికను అలంకరించిన పెద్దవాళ్ళను చేయవలసిందిగా కోరుతున్నాం. చిన్న గౌరవ పెద్దల సువర్ణ హస్తాలు మీదుగా జరగడం ఎంతో ఆనందకరం. గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగే మా అధ్యక్షులు డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారు, అలాగే రమేష్ గారు, శ్రీమతి తార అనురాధ గారి చేతుల మీదుగా పుస్తక ఆవిష్కరణ. Badabagni Shankar Raju గారు ఉత్తమ ఉపాధ్యాయులే కాదు, సామాజిక దృష్టి, శాస్త్రీయ దృక్పథం కలిగిన వారు. వారిచే రచించిన కొత్త మలుపే పుస్తక ఆవిష్కరణ మహోత్సవం. అందరూ మరొకసారి కరతాళ ధ్వనులండి. ధన్యవాదాలు. ఇక.